అందరికీ హాయ్ అండి. నేను ఈరోజైతే మరో కొత్త కలెక్షన్తో మీ ముందుకు వచ్చాను. కొన్ని చీరలు చూపిద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి, చూసారా? ఇదిగో ఇది కట్ వర్క్ లాగా కట్ వర్క్ వచ్చి బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చాడండి. బ్లౌజ్ ఇలా ఇచ్చాడు, చూసారు కదా. ఇది గ్రీను, అదే పెసరగిరి అంటారు కదా అది. ఇదేమో ఈ గ్రీన్ ఏమో బ్లౌజ్ ఇచ్చారు. ఇప్పుడు అలా బ్లౌజులు అలాగే వేసుకుంటున్నారు కదండి, కాంట్రాస్ట్ వేరే కలర్ వేసుకుంటున్నారు కాబట్టి చూడండి ఎంత స్మూత్గా ఉందో. క్లాత్ కూడా బాగుందండి. ఒకసారి మీకు చూపిస్తున్నాను దగ్గరికి, చూసారు కదా. ఇది ఇంకొక కలర్, ఇది ఇది ఒక లక్స్ గ్రీన్ బ్లౌజ్. ఇదిగోండి, దీనికి బ్లౌజ్ ఇలా ఇచ్చారు, చూసారు కదా. మీకు ఇలాగా ఇదిగోండి టమాటా కలర్ అంటారు కదా, దీనికి ఇలా ఈ కలర్ ఇది బ్లౌజ్ వచ్చి ఇదిగోండి బ్లౌజ్ బ్లౌజ్ ఇలా ఉందన్నమాట అండి. చూసారా దగ్గరికి చాలా బాగున్నాయి చీరలు, చాలా స్మూత్గా. ఇదిగోండి, నేను అంటే ఇప్పి చూపించట్లేదు కానీ ఎల్లో ఒకటి ఉందండి. ఆఖరిని ఒక చీర చూపిస్తానండి విప్పి. చూసారా ఇది కాంబినేషన్ ఎంత బాగుందో, ఎల్లో పింకు అది వచ్చినాయి. బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చారు, చూసారు కదా. ఇంకో కలర్ చూపిస్తాను, ఇదిగోండి. ఇది కూడా చాలా బాగుందండి. రెడ్ కాదు పింక్, లైట్ పింక్ లాగా ఉల్లిపాయ రంగు ఏదో అంటారు కదా అటువంటిది, ఆ కలరు బాగుందండి. దీనికి కూడా ఇదిగోండి ఇలా ఇచ్చారు. పర్పుల్ కలరు ఒకటి చూపిస్తున్నాను, ఇదిగోండి చూడండి. దీనికి ఈ డార్క్ పర్పుల్ ఇచ్చారు. ఇలా కాంబినేషను ఇలా బాగుంటుంది అన్నమాట. మీకు ఇది ఇది అయితే ఒకసారి ఇప్పి చూపిస్తాను.
పళ్ళు పళ్ళు అయితే ఇదిగోండి చూసారా, ఇలా థ్రెడ్ ఇలా ఉంది. ఇదిగోండి చూసారు కదా, లైట్ వెయిట్ అన్నమాట అండి. ఈ శారీస్ చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి చూడండి. మీకు కావాలంటే మనకి లోకల్లో ఉన్నవాళ్ళు రండి. మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, నాకు మెసేజ్ చేయొచ్చు. మీకు కావాలంటే నేను ఇంటికి పంపిస్తాను. చూసారు కదా, చాలా చాలా బాగున్నాయండి. ఈ టమోటా కలర్ కూడా చాలా బాగుంది. ఇంకా బౌళ్ళు తీసుకొచ్చాను, బౌల్ శారీస్ ఉన్నాయి. చూసారా, ఇప్పుడు కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఇదిగోండి, ఇది పౌట పౌట్ చెంకు అన్నమాట. ఇప్పేస్తే మరి నేను మళ్ళీ మడతలు ఊడిపోతాయని ఇలా దగ్గరికి ఇలా చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇదిగోండి కలర్ చూసారా, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఇదిగో చూసారా, దీనికి బ్లౌజ్ ఇలా ఇలా వర్క్ చేశారు, చాలా స్మూత్గా ఉన్నాయి. ఇదిగోండి, దీనికి పర్పుల్ కలర్ ఇచ్చారు. ఈ బార్డర్లో ఉన్నది ఫ్లవర్లో ఏదైతే ఉందో అది బ్లౌజు డార్క్ ఇచ్చారనమాట. చాలా బాగుందండి. ఇంకా కూడా నా దగ్గర ఇదిగోండి మంచి మంచి కలర్స్. ఇవి డార్క్ కలర్స్ కాదండి, లైట్ కలర్స్లోనే చాలా బాగున్నాయి అన్నమాట. ఈరోజే నేను కొత్త సంవత్సరం కదా పండగ అని చెప్పి నేను తీసుకుని వచ్చాను అనమాట అండి. ఇంకా ఉన్నాయి. దీని షార్ట్ అయితే ఇదిగోండి శారీస్ అన్నీ ఇలా ఉంటాయి చూసుకున్నారా. ఇదిగోండి చూడండి, మనకి ఆరు కలర్స్ ఉన్నాయన్నమాట అండి. ఇంకా చాలా ఉన్నాయి, మీరు వస్తే చూసుకుందరు కానీ చాలా చాలా బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. నాకైతే పర్పుల్ కలర్ చాలా బాగా నచ్చింది. చూడండి ఎంత నేది వర్క్ చేస్తుందన్నమాట అండి. చాలా చాలా బాగుందండి.
చూసారు కదా, ఇవి ఎవరికైనా నచ్చితే మీరు నాకు ఫోన్ చేయండి. మళ్ళీ ఇంకొక ఇంకో కలెక్షన్ చూపిస్తాను. ఇంకొక శారీస్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇంకో కలెక్షను చూడండి, ఇదిగో బ్లాక్, ఇది యాపిల్ అని. ఇది కూడా చాలా బాగుందండి. దీనికి కింద చూడండి పూస, ఇదంతా పూస పూస అన్నమాట అండి. ఇదంతా స్టోన్, మిర్రర్ మిర్రర్ కూడా ఉంది. బ్లాక్ మీద చూసారా పర్పుల్ ఎంత బాగుందో. ఇది ఒక కలరు, ఇదిగోండి గ్రీన్, చూసారా గ్రీన్ చాలా బాగున్నాయండి, చాలా స్మూత్గా ఉన్నాయి. ఇది బ్లూ, చూసారా దగ్గర కనిపిస్తుందా పూస. ఇది ఒక గ్రీన్, చూసారా ఇది రెడ్ ఎంత బాగుందో చూడండి. ఇది కూడా చాలా బాగుంది. ఇది గ్రే, ఇది కూడా ఇది ఒక కలర్. చూసారా ఎంత బాగున్నాయో అండి శారీస్ అన్నీ. ఇంకా ఉన్నాయి మరి అన్నీ, మరి ఒకసారి చేయలేను వీడియో. చాలా మంచి కలెక్షన్ తీసుకొచ్చానండి, చాలా స్మూత్గా ఉన్నాయి. మరి మీకు ఎవరికైనా కావాలితే మెసేజ్ చేయండి, మీకు ఇంటికి పంపిస్తాం. లోకల్లో ఉన్నవాళ్ళు మా ఇంటికి రండి. ఇదిగో వీడియో తీసి పెడతాను, యూట్యూబ్లో పెడతాను, చూసి శారీస్ కావాలంటే ఫోన్ చేయొచ్చు, వాట్సాప్కి మెసేజ్ చేయొచ్చు. చూసారు కదా శారీస్ అన్నీ చక్కగా ఉన్నాయండి, మంచి మంచి కలర్స్ చూసారా. ఇదిగోండి బ్లాక్, ఎవరైనా బ్లాక్ ఇష్టపడిన వాళ్ళు బ్లాక్ కూడా ఉంది చూసారా, ఎంత బాగున్నాయో. బ్లాక్ ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు, చూసుకోండి. బ్లాక్ కావాలంటే త్వరగా బుక్ చేసుకోండి. పండక్కి తీసుకొచ్చాను అన్నమాట. ఈరోజు ఫస్ట్ కాబట్టి జనవరి ఫస్ట్కి తీసుకుని వచ్చాను ఇందాక. మీరు వీడియో పెడతాను చూసుకోండి. దీని షార్ట్ అయితే షార్ట్ ఇలా ఉంటుంది, ఇదిగోండి దగ్గర చూపిస్తాను. ఇదిగోండి ఇలా ఉంటుంది అన్నమాట, ఇలా ఉంటుంది షార్ట్. చూసుకున్నారా? ఇంకా చాలా చీరలు ఉన్నాయి, మరి అన్నీ ఒకసారి నేను చూపించలేను కదండి. అందుకు మరి శారీస్ కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. చాలా చూడండి ఇలా ఎంత మెత్తగా ఉన్నాయో, చాలా బాగున్నాయి. మీకు ప్రైస్ చెప్పాలంటే ఈ శారీ వచ్చి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అన్నమాట అండి ఈ శారీ, ఎయిట్ హండ్రెడ్. ఎవరికైనా కావాలితే చూడండి. ఒక శారీ అయితే నేను ఇప్పి చూపిస్తాను ఉండండి. బ్లౌజు రన్నింగ్లో వస్తుందిలా ఉందండి. చూసారా ఎంత బాగుందో చూడండి. ఇదిగోండి మంచి కలర్ కాంబినేషన్, మధ్య మధ్యలో ప్లా కలర్ చూసారా ఎంత బాగుందో, చాలా చాలా బాగుందండి. ఇందులోని రన్నింగ్లో వస్తుంది అన్నమాట. బ్లౌజ్ కూడా చూస్తున్నాను ఉండండి. ఎంత బాగుందో చూడండి. చూసారా, థ్రెడ్ కింద థ్రెడ్ కూడా ఉండి ఆ థ్రెడ్కి పూస పూస గుచ్చారన్నమాట అండి. ఇదిగోండి చిన్న, ఇదిగోండి ఇది బ్లౌజు చూసారా, ఇది బ్లౌజ్. కానీ చీర చాలా బాగుందండి. చూసారా, ఇదిగోండి ఎంత బాగుందో. కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, మెసేజ్ చేయండి. ఈ శారీ వచ్చి చాలా లైట్ వెయిట్ అన్నమాట, ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అన్నమాట అండి. ఎవరికైనా కావాలితే మెసేజ్ చేయండి, మీ ఇంటికి మేము కొరియర్ చేస్తామన్నమాట. ఇంకా మూడు కలెక్షన్ ఉన్నది చూపిస్తాను, లెంత్ అయిపోద్ది కదా వీడియో, అందుకు. చూసారు కదా, బ్లాక్ ఎవరికైనా కావాలితే చూసుకోండి, మంచి కాంబినేషన్ కూడా, ఇది కూడా చాలా చాలా బాగుందన్నమాట అండి. చూసారు కదా, Kummi YouTube ఛానల్లోకి వెళ్ళండి, వీడియో పెడతాను, చూసి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మర్చిపోద్దు ఫాలో చేయండి. ఈ శారీస్ అన్నీ కూడా చాలా మంచి కొత్త కొత్త సంవత్సరంలో కొత్త కలెక్షన్ అన్నమాట అండి. మంచి మంచి శారీస్, మంచి క్లాత్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఎవరికైనా కావాలితే మీరు మెసేజ్ చేయండి. నా మీ వాట్సాప్ నెంబర్ తెలుసు కదండి, మెసేజ్ చేస్తే ఈ శారీ కావాలంటే నేను మీకు కొరియర్ పంపిస్తాను. శారీ వచ్చి ఎయిటీ హండ్రెడ్ రూపీస్ అన్నమాట అండి. ఈ శా ఈ శారీస్ అన్నీ ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి. లైక్ చేయడం మర్చిపోద్దు, లైక్ చేయండి ఈ వీడియో నచ్చితే. మళ్ళీ రేపు ఇంకో కలెక్షన్తో మీ ముందు ఉంటాను.